పంట పొలాల్లో, పంపుసెట్లలో ఎక్కడ చూసినా కొండ చిలువలే జనాలను భయంతో పరుగులు పెట్టిస్తున్నాయి. తాజాగా నిర్మల్ జిల్లా తానూర్ మండలంలోని సింగన్గావ్ గ్రామ శివారులోని సోయా పంట పొలంలో ఆదివారం కొండ చిలువ కలకలం రేపింది. వ్యవసాయ పనులు చేస్తున్న కూలీలు, రైతు ఆ భారీ కొండ చిలువను చూసి భయంతో పరుగులు తీశారు. వెంటనే గ్రామస్తులు తానూరు గ్రామానికి చెందిన స్నేక్ క్యాచర్ షహబాజ్కి సమాచారం అందించారు. వెంటనే అతను ఘటనా స్థలానికి చేరుకుని గంటపాటు శ్రమించి కొండ చిలువను సురక్షితంగా పట్టుకున్నాడు. అనంతరం దానిని అటవీ ప్రాంతంలో సురక్షితంగా వదిలివేశారు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. శనివారం విశాఖ జిల్లాలో మరో పన్నెండు అడుగుల భారీ కొండ చిలువ కలకలం రేపింది. జీవీఎంసీ జోన్లోని ఆదర్శ్ నగర్ ప్రాంతంలో ఓ పంపు హౌస్ ఉంది. పంపు హౌస్ నుంచి నీటిని విడుదల చేసేందుకు అక్కడ ఇన్స్పెక్టర్ నరేష్ సిద్ధమయ్యాడు. వాళ్ళ దగ్గరికి దిగాడు. అక్కడ ఓ పెద్ద కొండ చిలువ కనిపించడంతో బెంబేలెత్తిపోయాడు. ఒక్క ఉదుటన పంపు హౌస్ నుంచి పైకి వచ్చి పడ్డాడు. అక్కడే ఉన్న మిగతా సిబ్బంది విషయం తెలుసుకుని నరేష్ను పైకి లేపి స్నేక్ క్యాచర్ కిరణ్కు సమాచారం ఇచ్చారు. కిరణ్ అక్కడకు చేరుకుని పామును అత్యంత చాకచక్యంగా పట్టుకున్నాడు. ఒకానొక సమయంలో కిరణ్ను కూడా శరీరం అంతా చుట్టేసింది ఆ కొండ చిలువ. అతి కష్టం మీద కొండ చిలువను అదుపులోకి తీసుకుని పైకి తీసుకొచ్చాడు. ఆ తర్వాత ఆ కొండ చిలువను అడవిలో వదిలేశాడు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.